Hi friends, welcome to my channel SukanyaNaiduVlogs. ఈ వీడియోలో మనము ఇవాళ సింపుల్గా ఈజీగా తొందరగా చేసుకునే రెసిపీ అండి. అలాగే లంచ్ బాక్స్లోకి కూడా సరిపోయే రెసిపీ. అదేమిటంటే lemon rice. అది ఎలా చేయాలో చూద్దాము. ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే తొందరగా కూడా అయిపోతుంది. మనకు మార్నింగ్ టైంలో పిల్లలకి ఏం చేయాలని హడావిడిగా ఉంటుంది కదా అండి. అలా కాకుండా ఏం వెజిటేబుల్స్ లేనప్పుడైనా కూడాను ఇది మనము తొందరగా చేసుకునేయచ్చు. అది ఎలా చేయాలో మనము ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మనము రైస్ని చేసుకోవాలి. ఒక గ్లాసు రైసు తీసుకుంటే 2 గ్లాసెస్ వాటర్ వేసుకొని మనము పెట్టుకుంటే ఇలా రైసు మెత్తగా లేకుండా పలుకులుగా వస్తుందండి. మనకు lemon rice చేసుకోవడానికి సరిపోయేలాగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ దాకా ఉద్దిపప్పు వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఆయిల్ ఏం అవసరం లేదండి, డ్రైగానే వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలి. ఇవి రెండింటిని రెడ్గా వచ్చేలాగా వేయించుకోవాలి. ఇది లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మనము మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి, lemon rice కదా అందుకనేసి. ఇంకా ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు వేసుకొని వేయించుకొని, అలాగే వేయించి పొట్టు తీసి పెట్టుకున్న వేరుశనగపప్పును కూడా వేసుకొని 1 మినిట్ దాకా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇది 2 మినిట్స్ మనము వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని లో ఫ్లేమ్లోనే ఇది వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకోవాలి. లెమన్ రైస్లోకి ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి. ఇది వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి lemon rice. ఈ పౌడర్ను కూడా వేసుకొని 1 మినిట్ దాకా వేయించుకున్న తర్వాత ఇందులోకి లెమన్ది రసం వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ 4 నిమ్మకాయల రసాన్ని తీసుకుంటున్నాను. రసం తక్కువగా ఉంది అంటే 5 కాయలు కూడా తీసుకోవచ్చు. నిమ్మపండు రసం కూడా వేసిన తర్వాత 2 మినిట్స్ మనము లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలా లో ఫ్లేమ్లో 2 మినిట్స్ వేయించుకున్నామంటే చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆయిల్ అంతా పైకి వచ్చి ఉంటుంది. అలా వచ్చినప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని కలుపుకొని, ఇంకా ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న రైస్లోకి ఈ మసాలాని వేసేసుకోవాలి.
ఈ మసాలా అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇది మార్నింగ్ టైంలో పిల్లలకి లంచ్ బాక్స్ లేకైనా అలాగే టిఫిన్కైనా దేనికైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ట్రై చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching.